రేపు ఉదయానికల్లా మోహన్ కుమార్ డాక్టర్ వచ్చేస్తారు, హర్ష గారికి ఆపరేషన్ చేసేస్తారు కాబట్టి ఇక హర్ష గారు సేఫ్ అని డాక్టర్ చెప్పటంతో రమాదేవి చాలా సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే డాక్టర్ రమాదేవి వాళ్ళ దగ్గరికి వచ్చి, మేడం మోహన్ కుమార్ గారిని ఎవరో కిడ్నాప్ చేశారంట, ఆయన ఇక్కడికి రాలేకపోతున్నారు అని చెప్పటంతో, అదేంటి మోహన్ కుమార్ గారిని కిడ్నాప్ చేయవలసిన అవసరం ఎవరికి ఉంది అని ప్రేమ్ అడుగుతూ ఉంటాడు. ఆయనది ఈ స్టేట్ కూడా కాదు, అసలు ఆయన్ని ఎవరు కిడ్నాప్ చేశారో అర్థం కావటం లేదు, ఖచ్చితంగా ఎవరో కావాలనే ఆయన్ని కిడ్నాప్ చేశారని అయితే అర్థమవుతుంది, ఆయన ఇక్కడికి రాకూడదనే ఎవరో కిడ్నాప్ చేసి ఉంటారు అని డాక్టర్ చెప్తూ ఉంటే ఇక రమాదేవి చంద్రిక చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. అప్పుడే చామంతి, బాబు ఖచ్చితంగా అయ్యగారికి ఆపరేషన్ జరగకూడదనే ఎవరో కావాలనే ఇలా కిడ్నాప్ చేయించినట్లు ఉన్నారు, పదండి బాబు మోహన్ కుమార్ గారు ఎక్కడ ఉన్నారో వెతికి మనమే తీసుకువద్దాం అని చామంతి అంటుంది. చూడండి, ఆయన సరైన సమయానికి ఇక్కడికి వస్తేనే ఆపరేషన్ చేయటం కుదురుతుంది, ఒకవేళ ఆయన లేటుగా వచ్చినా కూడా ఆపరేషన్ చేసి కూడా ఫలితం ఉండదు, కాబట్టి మీరు తీసుకురావాలనుకున్న సరైన సమయానికి తీసుకురావాల్సి ఉంటుంది అని డాక్టర్ చెప్తాడు. అలా చామంతి ప్రేమ్ ఇద్దరు ఆయన్ని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. రోజా ఇదంతా చేయిస్తూ ఉంటుంది. రౌడీలు మోహన్ కుమార్ని కిడ్నాప్ చేసి ఒక గదిలో కుర్చీలో కూర్చోపెట్టి కట్లతో బంధించేసి ఉంటాడు. ఆయన అక్కడి నుంచి తప్పించుకోవటానికి శతవిధాలా ప్రయత్నిస్తూ ఉంటారు. చూడు మోహన్ కుమార్, నువ్వు అక్కడి నుంచి రాలేవు, ఇక్కడ మా మామయ్య గారు బ్రతకరు, చనిపోతారు. అప్పుడు అరుణ్ సార్ ఏమో కంపెనీకి సీఈఓ అవుతారు, రమాదేవి స్థానాన్నేమో నేను లాక్కుంటాను. ఇప్పుడు రమాదేవికి అసలు ఏమీ లేకుండా చేయటమే కదా నేను చేసేది. రమాదేవి, నేను బోర్డు మెంబర్గా కూడా పనికిరానని చెప్పావు కదా, ఇప్పుడు చూడు నీ స్థానాన్ని నేను ఆక్రమిస్తున్నాను అని రోజా చాలా సంతోషపడుతూ స్పృహలో లేని కోమాలో ఉన్న హర్ష దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటుంది.